ఆనాడు పన్నెండు గ్రామాలు ఉండే ఇక్కడ. అయితే ఆ గ్రామాలను ఆ, ఐక్యం చేసి తను పోరాటాన్ని ఇక్కడ నుంచే సాగించిండు ఆయన.
ఇక్కడ నుంచే స్టార్ట్ చేసింది.
ఆ, స్టార్ట్ చేసిండు.
అచ్చా,
అయితే ఒకటే ఆయన నినాదము, జల్ జంగల్ జమీన్ ఉంటేనే మన బతుకులు బాగుపడతాయని ఆనాడు నైజాం ప్రభుత్వంతో ఆయన ఆ, ఇక్కడనే ఆ, వీరోచితంగా ఆయన పోరాడి అసలు బాసినటువంటి ఇక్కడనే ఆ, సమాధి ఇక్కడ ఉంది.
జమీన్. Hi friends, welcome back my channel Telangana Musafir. నేను మీ వహీద్. ఈరోజు మనం కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లా జోడేఘాట్కి వెళ్తున్నాం. ఇటేమో ఆసిఫాబాద్ ఓ ముప్పై కిలోమీటర్ ఉంటుంది. ఇటు కెరమేరి వెళ్తుంది అన్నమాట. కెరమేరి అటు మనం జోడేఘాట్కి వెళ్తున్నాం. అక్కడికి వెళ్ళి విశేషాలు తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తి చేయండి. నచ్చితే మాత్రం ఒక లైక్, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. Okay, bye. ఇది ఇక్కడ నుంచి ఈ కమాన్ నుంచి దాదాపు ఇరవై ఇరవై రెండు కిలోమీటర్లు ఉంటుంది. ఫ్రెండ్స్, జోడేఘాట్ వెళ్ళే రోడ్ ఇది. సరిగా రోడ్డు మార్గమే లేదు మధ్యలో చూడండి. సంవత్సరానికి ఒకసారి ఉత్సవాలు జరుపుతారు అక్కడ. మన కొమరం భీం సమాధి దగ్గర నివాళులు అర్పిస్తారు. మన యంత్రాంగ గుణం అధికారులు అందరూ వస్తారు. కానీ సంవత్సరానికి ఒకసారి. తర్వాత ఇక్కడ చూడండి రోడే లేదు. ఈ జోడేఘాట్ పరిస్థితి ఇట్లా ఉంటే చుట్టుపక్కల ఆదివాసీ ఇండ్లు చూడండి, ఊర్లకైతే రోడ్లే లేవు. కొమరం భీం చనిపోయి కూడా దాదాపు ఎనభై సంవత్సరాలు అయిపోయింది. ఇంకా పరిస్థితి మారలేదు, ఇప్పటికీ అట్లే ఉన్నది చూడండి.
ఇప్పుడు మనం చూసేది కొమరం భీం యొక్క ముఖ్య అనుచరుడు, నమ్మిన బంటైన కొమరం సూరు యొక్క విగ్రహం. కొమరం భీం కౌట సకినపల్లి గ్రామంలో పంతొమ్మిది వందల ఒకటి అక్టోబర్ ఇరవై రెండులో జన్మించారు. తండ్రి కొమరం చిన్ను, తల్లి మైనూబాయ్, భార్య కొమరం సోంబాయ్. కొమరం భీం గారు మాడవి కుర్దు పటేల్ అనే నీచుడు కోవట్టు కారణంగా పంతొమ్మిది వందల నలభై సెప్టెంబర్ ఒకటిన అప్పటి సైన్యం ద్వారా కాల్ చంపివేయబడ్డారు. అక్కడికి వెళ్దాం.
ఫ్రెండ్స్, మనం జోడేఘాట్కి వచ్చేసాం. మీకు చూపిస్తా, కనబడేది కట్టడం.
ఇది ఇది ఎంట్రన్స్ అన్నమాట. కొమరం భీం గిరిజన సంగ్రహాలయం. జోడేఘాట్ కట్టడం మాత్రం చాలా బాగుంది. కాకపోతే చుట్టుపక్కల ఇక్కడ మారుమూల గ్రామాలు ఉన్నాయి, ఆదివాసీ గ్రామాల సౌకర్యాలు లేవు, రోడ్డు సౌకర్యాలు కూడా లేవు సరిగా. ఇంకా రెండు వేల ఇరవై ఐదు ఇది, ఇంకా రోడ్డు సౌకర్యాలు లేని ఊర్లు ఉన్నాయి, కరెంట్ లేని గ్రామాలు కూడా ఉన్నాయి. చాలా చాలా విచారకరం అది. ఇది ఆదివాసీ పల్లె సంస్కృతి సాంప్రదాయం ఉట్టిపడుతుంది ఇక్కడ ఎంట్రన్స్లో. ఇదేం చేపలు పడుతుండ్రా? ఇవి ఇవి అడవి ఉత్పత్తులుగా ఎండాకాలం అడవి ఉత్పత్తులు పిప్ప పువ్వు అవి సేకరిస్తారు కదా,
ఇది జల్ అడవి జంతువులు.
అడవి జంతువులు. ఇక్కడ వ్యవసాయం వ్యవసాయం సూచించినట్టు చాలా బాగా కట్టారు. వాతావరణం చాలా ప్రశాంతంగా ఉన్నది ఇక్కడ. ఇక్కడ నమస్తే.
నమస్కారం.
ఇక్కడ ప్రత్యేకత ఏంది జోడేఘాట్?
ఇది కొమరం భీం ఆనాడు జల్ జంగల్ జమీన్ కోసం, అంటే ఆదివాసులకు ఇక్కడ అడవి, నీరు, భూమి అనేది అవసరం కాబట్టి ఇక్కడ ప్రత్యేకంగా ఆయన ఈ కొమరం భీం ఆనాడు పన్నెండు గ్రామాలు ఉండే ఇక్కడ. అయితే ఆ గ్రామాలను ఐక్యం చేసి తను పోరాటాన్ని ఇక్కడ నుంచే సాగించిండు ఆయన, స్టార్ట్ చేసిండు.
ఇక్కడ నుంచే స్టార్ట్ చేసిందా? అచ్చా,
అయితే ఒకటే ఆయన నినాదము, జల్ జంగల్ జమీన్ ఉంటేనే మన బతుకులు బాగుపడతాయని ఆనాడు నైజాం ప్రభుత్వంతో ఆయన ఇక్కడనే వీరోచితంగా ఆయన పోరాడి అసలు బాసిన సమాధి ఇక్కడ ఉంది.
జమీన్ ఇక్కడే అమరులైనరా?
ఇక్కడనే అమరులైండు ఆనాడు.
చూశారా ఫ్రెండ్స్, ఆ కాలంలో అరకొర సౌకర్యాలు, రోడ్డు సౌకర్యం కూడా లేదు. అయినా అప్పుడు నిజాం కాలంలో నిజాం నవాబుతో సర్కారుతో పోరాడి జల్ జంగల్ జమీన్ కోసం పోరాడి ఇక్కడ అమరులైనట. చూసి తెలుసుకుందాం. ఇది మనం ముందు చేసి వెళ్దాం. అమరజీవి కొమరం భీం ధీరభూమి. ఇక్కడ అయితే శత్రువులతో పోరాడి ఇక్కడనే ఇక్కడ
ఇక్కడనే అమరుడైండు ఆయన. ఇదే సమాధి ఆయనది.
ఇది సమాధి కొమరం భీం గారి,
ఇది అది కొమరం భీం గారి విగ్రహం, అది విగ్రహం.
చాలా పెద్ద ఎత్తున.
అంటే ప్రతి సంవత్సరము అక్టోబర్ పౌర్ణమి రోజున అతని వర్ధంతి ఇక్కడ ప్రతి సంవత్సరం అక్టోబరు పౌర్ణమిన పౌర్ణమి రోజు అతని వర్ధంతి, అతనికి నివాళులు అనేది ప్రభుత్వమే నిర్వహిస్తుంది ప్రతి సంవత్సరం ఇక్కడ.
అచ్చా, అక్టోబర్ నెల పౌర్ణమి రోజు వర్ధంతి చెప్తారు. ఇది ఎప్పుడు ఎప్పుడు కట్టింది ఇది?
ఇది రెండు వేల పద్నాలుగులో గౌరవ అప్పటి ముఖ్యమంత్రి చంద్రశేఖరరావు వచ్చి ప్రారంభ ఆయన మంజూరు చేసిండు మొత్తానికి ఇక్కడ.
కేసీఆర్ కేసీఆర్ గారి హయాంలో దానికి చాలా చాలా గుర్తింపు ఇచ్చారు, బాగానే ఉంది. కానీ ఇంకా చాలా ఊర్లు ఉన్నాయి, కరెంటు సౌకర్యం లేని, రోడ్డు సౌకర్యం లేని ఊర్లు చాలా ఉన్నాయి ఇంకా ఆదివాసీ ఊర్లు. ఇంకా చూపిస్తా. ఇది అప్పటి తెలంగాణ ప్రభుత్వం విగ్రహం మాత్రం చాలా బాగుంది. ఆ కాలంలో అట్లా బాగా పోరాడి మామూలు విషయం కాదు, సిలూట్ కొట్టాల్సిందే. సరే, ఇది ఏ కాలంలో ఇది
ఇది
కొమరం భీం పోరాడింది?
అప్పుడు పంతొమ్మిది వందల నలభై ఏడు
నలభై ఏడు, అంతకుముందు కూడా.
నలభై ఏడులోనే అతను ఇక్కడ అమరుడైంది అన్నట్టు, నలభై ఏడులో.
బాబా అచ్చా
ఇదంతా జెండాలు అన్నట్టు మన ఆదివాసులకు సంబంధించిన ఆనాడు మన సం సంస్కృతి సాంప్రదాయాల ప్రకారము ఇవన్నీ జెండాలు అనేది ఎక్కిస్తాం ఆ రోజు.
అచ్చా, సాంప్రదాయ, అవునవును. అచ్చా అచ్చా అచ్చా. ఇది మన ట్రైబల్ సంబంధించిన మన సాంస్కృతిక సాంప్రదాయాలు గుర్తుపట్టాయి. ఇక్కడ జెండాలు ఉన్నాయి. అక్కడ ఉత్సవాలు జరుపుతారు కదా, అప్పుడు కొత్త జెండాలు వేస్తారు ఇక్కడ. ఇది ఇప్పుడు మనం మ్యూజియంకి వెళ్తున్నాం. మ్యూజియంలో ఏమున్నాయి? కొమరం గారు గారు వాడిన వస్తువులు అవి ఉన్నాయా?
అన్నీ ఉన్నాయి మన సంస్కృతి సాంప్రదాయాలకు సంబంధించినవి అన్ని వస్తువులు అక్కడ మ్యూజియంలో ఉంటాయి, మన ఆదివాసులకు సంబంధించినవి.
అచ్చా అచ్చా అచ్చా. ఇట్లా కొమరం భీం గిరిజన సంగ్రహాలయం మనం ఇప్పుడు లోపలికి వెళ్తున్నాం. ఇది ఆహ్వాన ద్వారం. ఇక్కడ మన అప్పటి ముఖ్యమంత్రి గారు కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి హయాంలో కట్టించింది అనమాట.
కరెంట్ వాటర్ కరెంట్ వాటర్
ఇది పదహారు పది ఇరవై పదహారు రెండు వేల పదహారులో.
కరెంట్ వాటర్
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు స్టార్ట్ చేయాలి. వా, చూసారా ఫ్రెండ్స్, ఇది వీళ్ళకి కళా నైపుణ్యానికి నిదర్ నిదర్శనం ఇది. అప్పట్లో మన కొమరం భీం గారు ఉండే వాళ్ళ సహచరులతో మాట్లాడేది మీటింగ్ల సేమ్ ఇప్పుడు ఉన్నట్టే అనిపిస్తుంది చూడండి. ఈ కళాకారులు కూడా ఇక్కడే ఆదివాసులేనా?
ఆదివాసులు ఇక్కడి ఏరియా వాళ్ళే మొత్తం.
వా, చూడండి కొమరం భీం గారు మధ్యలో ఉన్నారు. ప్లస్ వీళ్ళ
లాస్ట్ సూరు, ఇటు సూరు, ఇటు సైడ్ ఏమో మన మడవి కొద్దు.
లెఫ్ట్ రైట్ సైడ్ ఎవరు? అచ్చా, అంటే వీళ్ళ ముఖ్య అనుచరులు, వీళ్ళంతా ముఖ్య అనుచరులు, వీళ్ళకి సూచనలు సలహాలు ఇస్తున్నారు.
అవును,
వీళ్ళతోనే ఈ ఏమంటారు సమావేశం
సమావేశం సమావేశం ఏర్పాటు, మీటింగ్ ఏర్పాటు చేసిండు.
సమావేశం జరిగింది.
అంటే మన జల్ జంగల్ జమీన్ మనం ఎట్లా సాధించుకోవాలి
దాని వచ్చి వీళ్ళందరూ కలిసే పోరాటం చేసింది. ఇప్పుడు ఆదివాసులు అనుభవిస్తున్న అరకొర అనుభవిస్తున్న ఫలాలు ఇప్పుడు వీళ్ళు కష్టపడ్డదే, వీళ్ళు వీళ్ళ ప్రాణాలు అర్పిస్తేనే ఇప్పుడు అనుభవిస్తున్నాం అన్నమాట.
ఇప్పుడున్నట జనరేషన్.
అంతే కదా. ఈయనెవరండి?
ఈయన ఏమంటారు ప్రొఫెసర్.
అచ్చా అచ్చా, ఆయన గురించి రాసిన మనిషి.
ఆయన మన మార్లవాయిలో ఉండి మన ఆదివాసుల మీద అధ్యయనం చేసిండు ప్రొఫెసర్ ఆయన.
అచ్చా అచ్చా అచ్చా, ఆదివాసుల గురించి అధ్యయనం చేసి పుస్తకం రాసిన అనమాట. స్వయం బాబు సోయం బాపురావు గారు, జోగు రామన్న, మన కేసీఆర్ గారు అప్పుడు ఇనాగ్రేషన్ అప్పుడు కావచ్చు.
ఈయన కేసీఆర్ వచ్చింది.
అట్లా పోయి ఇట్లా వద్దాం. ఇది ఆ కాలం దర్బార్ అది
దర్బార్ అప్పటి దర్బార్ ఇది పంతొమ్మిది వందల ఎనభై ఐదులో
పంతొమ్మిది వందల ఎనభై ఐదులో
ఈ దర్బార్ అంటే నడుస్తుండే అన్నట్టు కొమరంభీం వర్ధంతి.
అప్పుడు వర్ధంతి అప్పుడు ఫస్ట్.
వర్ధంతి ఫస్ట్
అచ్చా అచ్చా అచ్చా. ఇదేమో మన దీపావళికి ముందు గుస్సాడి డాన్స్ చేస్తారు అదే కదా.
దీపావళికి
దీపావళికి ముందు ఎనిమిది పది రోజులు నడుస్తుంది.
ఒక ఊరు నుంచి ఒక ఊరికి వెళ్ళడం.
ఉత్సవం జరుపుతారు అన్నాడు సంవత్సరానికి ఒకసారి. వీళ్ళను గురువులు అంటారు కదా.
గురువు అంటారు, గురువు.
మొత్తానికి వీళ్ళ కళా నైపుణ్యం నైపుణ్యానికి నిదర్శనం చూడండి. నిజంగా మనుషులు మనిషి నిల్చున్నట్టే ఉన్నారు. చాలా బాగా ఉంది. దీపావళి అప్పుడు సేమ్ ఇలాగనే ఉంటుంది అన్నట్టు అలంకరణ, ఇలా సాంప్రదాయ నృత్యం, ఈ సంగీత వాయిద్యాలు కూడా అవే వాడతారు అన్నట్టు. సంవత్సరానికి ఒకసారి తీస్తారు, అవే ఉన్నాయి.
ఇప్పటికి కూడా అవే ఉన్నాయి, వేరే ఏం చేంజ్ లేదు.
అవును. ఈ వీళ్ళు ఎవరండి?
మళ్ళీ అప్పుడు అంటే కొమరం భీం చరిత్రను బయట తీసింది పెద్ద మనుషులే.
కట్నక్ భీమరావు గారు. అచ్చా అచ్చా, వీళ్ళే అన్నట్టు. Okay okay. జాడి రోహన్
దప్పిడి
నప్పిడి.
ఇది కీకిరి వాయించేవాళ్ళు.
అప్పుడు సంగీత వాయిద్యాలు అన్నట్టు ఇటువంటి వాడు. అప్పుడు డీజేలు గీజేలు, ఇప్పటికీ డీజేలు గీజేలు వాడరు ఆదివాసులు, ఇవే వాడతారు. డోలకు ఇది ఏమంటారు, తొడుము దెబ్బ, ఇంకా డోలా డోలకు అవే వాడతారు అన్నమాట.
తుడుం అవే అవే.
ఇప్పుడు తీద్దాం, నెక్స్ట్ వద్దాం.
నెక్స్ట్ అర్థం.
ఈ పెద్ద మనుషులు ఎవరైనా?
వాళ్ళే అప్పుడు చరిత్ర కొమరం భీం చరిత్రని బయట తీసినారు.
అచ్చా అచ్చా అచ్చా.
అవును.
ఈ పెద్ద మనుషులు చేయబట్టే మనం ఇప్పుడు ఈ కొమరం భీం చరిత్ర చదవగలుగుతున్నాం, చూడగలుగుతున్నాం అన్నమాట.
ఆ, ఆ, ఆ. అవును.
అప్పుడు సంగీత వాయిద్యాలు ఇవి.
ఉమ్.
ఇది చేనులలో పిట్టలను కొట్టేది కదా, దీన్ని ఏమంటారు?
వడిసే
వర్షే. ఇట్లా రౌండ్ తిప్పి ఇసురుతారు పిట్టల వాటి కోసం.
విసురుతుందా?
ఇప్పటికీ ఇదే ఇదే సాంప్రదాయం. వెదురు బద్దలతో తడకలు అవి అల్లుకుంటారు.
తడకలాడడం.
ఈ మన ఉత్సవాలప్పుడు పూజ కార్యక్రమం చేస్తారు, పెళ్ళిళ్ళు పూజలు. ఈ పెద్ద దేవుడు చేసినప్పుడు చేస్తారు కదా.
ఆ, ఆ. కొమరం భీం, కొమరం భీం గారి సతీమణి.
చూశారు
ఉమ్.
చూశారు ఫ్రెండ్స్, కొమరం భీం గారి సతీమణి కొమరం సోంబాయ్. నిజంగా ధన్యుడు, ఎంతో లక్షల మందికి దారి చూపించాడు. ఇప్పుడు ఆ కాలంలో వాడిన పాత్రలు,
ఉమ్, కొమరం భీం ఉపయోగించిన
కొమరం భీం ఉపయోగించిన పాత్రలు అన్నట్టు ఇవి. పెద్ద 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 బిందెలు, ఇత్తడి, ఇగో వెండి, ఈ ఖడ్గం, కొమరం భీం ఉపయోగించిన ఖడ్గం చూడండి, పైన చూపిస్తాను మీకు.
ఇత్తడి అని. ఉమ్.
మురళి ఖడ్గం అప్పట్లో ఆడవాళ్ళు వేసుకుంటారు అలంకరణ, అలంకరణకు సంబంధించి ఇప్పటికే ఇవే వాడతారు.
ఉమ్. ఇప్పటికి ఉంది, ఇప్పటికి ఉంది.
ఈ సాంప్రదాయమే ఇప్పటికి ఉన్నది. ఈ లేడీస్ సంబంధించిన నగలన్నమాట. ఇప్పటికీ ఇదే సాంప్రదాయం నడుస్తుంది, ఏం మారలేదు. ఇది రొట్టెల పెంక, వ్యవసాయ పనిముట్ల,
ఈ కొల్చెటి ధాన్యాలు.
ఇది కొలతలు, ఇది చిట్టి గడ్డ, మానక మానకన మానిక, సొరై
ఉమ్. ఉమ్.
సొర మానిక చిట్టి. అప్పుడు కొల అప్పుడు కాంటలు లేవు, కొలతలు ఇవే.
ఇప్పుడు కాంటలు లేవు కదా. ఆ.
అది అడ్డ అనేది చిట్టి సోల, ఇది సామాన్లు పెట్టుకునేదానికి వాడేది.
వ్యవసాయ పరికరాలు.
అప్పటికి ఇప్పటికి సేమ్. ఇది పశువుల మెడకు కట్టేది గంట.
మట్టి. ఇవి దేనికి వాడేది?
ఇవి పెళ్ళిళ్ళకు పెళ్ళిళ్ళకు యూజ్ చేస్తారు కటార్లు.
సెట్టింగ్ సోదరుడు. ఆహా, పెళ్ళిళ్ళప్పుడు అది సాంప్రదాయం అన్నట్టు కంపల్సరీ ఉండాలి అవి.
ఆ, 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 అవునవును.
అచ్చా అచ్చా అచ్చా. ఇది వ్యవసాయ పనిముట్లు.
ఉమ్,
ఇదేమో బావిలో బొక్కలు పడిపోతే తీయడానికి కాంటా ఉండేది ఇక.
ఉమ్,
దాన్ని అక్కుస అంటారట.
ఆ,
బావిలో పడ్డ బొక్కలను తీసి తీయడానికి పాతాల గంగ్ గరిగి, పాతాల గరిగి. ఇవి కూడా వ్యవసాయం సంబంధించిన పనిముట్లు. రాగే గిర్మెట్. వా, ఇది ఎంత చక్కగా తయారు చేసింది చూడండి. ఒకటి ఎడ్ల కసలాలు, వ్యవసాయం పనిముట్లు, ఎడ్ల కసలాలు ఇప్పటికి ఇట్లే వాడతారు. ఇవన్నీ వ్యవసాయం సంబంధించి. నాగలి, దౌరు కొట్టడానికి అరక, ఇవన్నీ ఉన్నాయి. చాలా చక్కగా ప్రదర్శించి ప్రదర్శించారు మనకు. ఇది అప్పటి వ్యవసాయ ఉత్పత్తులు, అడవిలో దొరికే మందులు, ఆయుర్వేదిక్ మందులు కదా.
మందులు ఆయుర్వేదిక్. ఆ, ఆయుర్వేదిక్ మందులు.
చా కడుపు నొప్పికి, తలకాయ నొప్పి అన్నిటికీ ఆయుర్వేదిక్ మందులు అన్నట్టు వాడే.
ఉమ్, ఉమ్,
ఇదేమో సంగీత వాయిద్యాలు,
ఆ, సంగీతం వాయిద్యం.
ఏమంటారు తాళం,
ఉమ్,
సంప్రదాయ సంగీత వాయిద్యాలు. ఓకే, అంటే నేను కరెక్టే చెప్పిన. చూశారు కదా, ఇదే గుస్సాడి డ్యాన్స్. ఇప్పుడు మనం ఇంతకుముందు చూసినాం కదా, ఇది గురువులు దీపావళి అప్పుడు గుస్సాడి ఇదే డాన్స్, ఇదే ఇది అన్నట్టు, ఇదే ఆర్ట్ వేసిర్రు. ఇది ఇది ఈ పక్షులు, అడవి పక్షుల కోసం, వేట వేట కోసం, వేటకు వాడేది వలలు, వలలు అన్నమాట.
వేట వేట. ఉమ్, పక్షుల వలల వలలు. ఉమ్,
వలలు, ఈ బర్సలు, పశువులు వాటికి. ఇది సంగీత వాయిద్యాలు ఉన్నాయి, కొన్ని పాత్రలు ఉన్నాయి కొన్ని.
ఉమ్, పెళ్ళిళ్ళప్పుడు వాడుకుంటారు అది.
పెళ్ళిళ్ళప్పుడు ఇదే వాడతారు కదా.
ఉమ్, ఆ, చనిపోయిన తర్వాత ఈ కీకిరి వాయిస్తారు.
అచ్చా అచ్చా అచ్చా
ఇవి అంతా ఆదివాసులు తయారు చేసే వస్తువులు ఇవి.
అచ్చా.
ఆ, అంటే
మీరు
ఓజా ఓజా సంబంధించి వా ఓజా అనే ఒక క్యాస్ట్ ఉంటుంది మన దగ్గర, వాళ్ళు తయారు చేస్తారు.
అచ్చా అచ్చా, మన చేత్తో తయారు చేసేది అన్నట్టు.
ఉమ్.
ఇవేమో రకరకాల బాణాలు, దీన్ని కుంతి అంటారట.
ఉమ్, గుంతి.
పిట్టలను వేటాడడానికి ఇది చాలా పాత అన్నమాట, ఆ కాలంలో వాడింది.
ఉమ్.
వలలు, వేట వేటకు వాడే వస్తువులన్నీ, బర్సలు, సాంప్రదాయ గిరిజన వేటాడే వస్తు సామాగ్రి.
వస్తు సామాగ్రి.
ఓకే, ఇదేమో ఎడ్లకు ఎడ్లకు కట్టేది గంటలు అవి. మన పొలాల పండుగ అప్పుడు కూడా కడతారు కదా, అటువంటి సాంప్రదాయ ఎద్దులకు అలంకరించే వస్తువు, ఎద్దులకు అలంకరించేది.
ఇవి దండరి ఉత్సవాల్లో వాడతారు ఇవి కోలాటంలో.
కోలాటంలో ఇది మధ్య మధ్యలో వేషాలు వేస్తారు కదా.
ఇవి వేషాలు వేస్తారు.
అచ్చా అచ్చా అచ్చా.
అవును.
ఇది ఉత్సవాల్లో ఇది మధ్య మధ్యలో వేషాలు వేస్తారు కదా, ఈ మాస్కులు వేసుకుంటారు అన్నమాట. ఎత్మాస్ పెన్ దండారి సంగీత వాయిద్యాలు. ఎత్మాసర్ పెన్, ఓ ఎత్మాసర్ పెన్ అంటే అది మన దీపావళి అప్పుడే.
దీపావళి ఇవన్నీ అప్పుడే వాడతారు. ఇవన్నీ సంగీత వాయిద్యాలు.
ఇవన్నీ సంగీతం, అది ఇది అరుదుగా వాడేది, సంవత్సరానికి ఒకసారే వాడతారు ఇది, ఎప్పుడు పడితే అప్పుడు తీయరు ఇది.
తీయరు. ఇది మన ఆదివాసులకు దేవుళ్ళు.
ఇది మన ఆదివాసులు కొలిసే దేవు దేవుళ్ళు కదా, దేవుళ్ళే. ఇది ఇదేంది?
అది ఇది ఆంధ్ర కులానికి సంబంధించింది ఇది.
అచ్చా అచ్చా అచ్చా.
వాళ్ళ సిరాల దేవుడు అంటారు దీన్ని.
ఇది
వాళ్ళ
ఇది శివలింగం ఉంది, శివలింగం, శివుడు శివలింగం.
అవును, ఇదంతా కులంస్కి సంబంధించింది.
కొలంస్ గోడ సంబంధించింది ఇది.
కులంస్లలో ఇక వాళ్ళకు పెద్ద దేవుడు అన్నట్టు భీమదేవరే.
ఇది భీమదేవుడు పెళ్లిలాగా చేస్తారు కదా సంవత్సరం ఒకసారి, పెద్ద ఉత్సవం.
అది అదేమో బురి దేవర.
ఊరి దేవర ఇది.
వాళ్ళ ఊరి మధ్యలో ఉంటుంది అది ఎప్పటికీ.
అచ్చా అచ్చా, అవును.
వాళ్ళ ఊర్లో మధ్యలో ఉంటుంది. ఇక పోచమ్మ అన్నట్టే అది.
ఇదేమో అచ్చా అచ్చా,
పోచమ్మ. ఇది మన పెర్సాపేన్ అన్నట్టు మన గోండులకు సంబంధించింది.
పెట్సా పెన్ దీపావళి ఎప్పుడు చేసేది?
అవును, అంటే ఎండాకాలం ఉంటుంది అది.
అందుకని అదే దీపావళికి ముందే కదా,
దీపావళి తర్వాత
తర్వాతనా
అంటే మే నెలలో ఉంటుంది.
పెర్సపేన్ దేవత.
ఇక ప్రతి సంవత్సరము ఇక బాగా పెద్దగా జరుపుకుంటారు మా ఆదివాసులు.
ఓకే ఓకే.
ఇదంతా జంగుబాయి.
ఇది జంగూబాయి.
ఇది జంగుబాయి మన కోట పరందోలి కెరమేరి మండలే.
ఇది ప్రతి ఆదివాసీ ఊర్లలో ఉంటాయి ఇవి.
ఇది ఆకిపేన్, ఆకిపేన్ కులదేవాల తల్లి, ఊరు ఊరు లోపల ఉండే దేవుళ్ళు.
కులదేవతలు అన్నట్టు కదా, కులదేవతలు అన్నట్టు. ఇది ఇదేం సార్?
ఇది బుయ్యలక్ష్మి అండి, బుయ్యలక్ష్మి ఊర్లోనే.
అచ్చా
ఇది నాయకపోల్కు సంబంధించింది లక్ష్మీదేవర.
అచ్చా అచ్చా అచ్చా. ఈ నాయకులకు సంబంధించింది లక్ష్మీదేవత.
లక్ష్మీదేవర అన్నట్టు.
ఓకే, సంతోషం సార్. మీ పేరేమన్నారు?
నా పేరు రాజేశ్వర్.
రాజేశ్వర సార్ కలిసి మనకు చాలా చక్కగా వివరించారు మనకు, సంతోషం.
హాయ్ ఫ్రెండ్స్, ఇటువంటి మంచి మంచి వీడియోల కోసం మన ఛానల్ Telangana Musafirని సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. ఉంటా మరి, బాయ్.